ఎవరిది ఈ పెయింటింగ్?
ఎవరిదమ్మా?
లైబ్రేరియన్ వాళ్ళ అమ్మాయిది సార్.
నేను ఈ అమ్మాయిని మీట్ అవ్వాలి.
సార్, తనకంటే మా పిల్లలు better sir.
Please.
Okay sir.
Yeah, good.
అక్కడే ఆ పాపని మేము మొట్టమొదటిసారిగా చూసాం.
నమస్తే.
నమస్తే.
మా అమ్మాయి Bhumika.
Hi Bhumika. Hello
sir, ఇదిగోండి.
Oh Bhumika, here is a gift for you.
Thank you చెప్పమ్మా సార్కి. Thank you చెప్పు. నేర్పించాను సార్, అది మాత్రమే నేర్చుకోలేదు.
పర్వాలేదు పర్వాలేదు. మీ అమ్మాయి వేసిన పెయింటింగ్సా?
పెయింటింగ్స్ సార్. ఇవ్వమ్మా.
ఇటివ్వండి.
ఇవ్వు ఇవ్వు, అడుగుతున్నారు కదా.
ఓ 1 వీక్ ఆర్ట్ వర్క్షాప్ జరుగుతుంది. మీ అమ్మాయిని అక్కడికి తీసుకురండి.
సార్, ఆ పిల్ల మా స్కూల్ స్టూడెంట్ కాదు.
అలాగే సార్.
Any problem?
No no problem sir.
ఆ స్కూల్ పరిసర ప్రాంతాల్లో ఉండే మనుషులు, వాళ్ల నాన్న గణేశం ఎవరూ చూడని ప్రత్యేక కోణంలో మా ఆయన భూమికను చూడ్డం మొదలుపెట్టారు.
భారతదేశం మతాతీత భావన కలిగినది. ఇవ్వు.
నేను వారం వారం మాంసం కూర తీసుకొచ్చిస్తున్నాను, కానీ ఇంతవరకు ఒక్క ముక్క కూడా పెట్టలేదు కదా సార్.
రే బండోడా, ఆయన తెచ్చేదే పావు కిలో, దాంట్లో ఎంతమందికి ఇందెడతాడు?
నా కూతురు 10వ తరగతి పరీక్షలు రాయని ఈ ఊరు మొత్తానికి విందు భోజనం పెడతాను.
అంటం కాదు సార్, క్యాటన్ కోసం విందు పెట్టాలి.
ముందు నిన్ను కోస్తాను రా.
ఏంటి మోసలే, మీ ఇంట్లో చేపల పులుసా?
నువ్వు తింటావని చేశా.
భూమిక ఫ్యూచర్కి ప్లాన్ ఏమైనా ఉందా?
సార్, భూమికకి నేను బాగా కోచింగ్ ఇచ్చాను సార్. ఈ ఏడు ఎలాగైనా పబ్లిక్ ఎగ్జామ్ రాయిస్తాను సార్.
గణేష్, భూమికకి ఇవన్నీ అక్కరలేదు.
కానీ ఎడ్యుకేషన్ లేకపోతే ఎలా సార్? అది ఈ కాలంలో.
Have you use the colour I told you?
sir, Certificates చాలా ముఖ్యం కదా సార్.
1 వీక్గా మీ అమ్మాయిని నేను అబ్జర్వ్ చేస్తున్నాను. తను మామూలు అమ్మాయి కాదు. She a very very talented girl. మేము రేపు ఊరుకు వెళ్తున్నాము. భూమిక గీసిన ఒక పెయింటింగ్ నేను ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో ప్రజెంట్ చేయబోతున్నాను. ఓకే యార్.
Thank you sir. Thank you sir.
ఆ చోటు నుంచి వెళ్ళిపోయినా పిల్లలు లేని మాకు ఎప్పుడూ భూమికే గుర్తొస్తూ ఉండేది. అప్పుడప్పుడు తనకి మేము ఆర్ట్ సప్లైస్ పంపిస్తూ ఉండేవాళ్ళం.
ఏంటి సార్, ఏంటి సార్ ఇది? మీ అందరికీ నేను ఎందుకు జీతాలు ఇస్తున్నాను సార్? మన స్కూల్ పిల్లలు ఎవరు అసలు దేనికి పనికిరారు. ఎవరో లైబ్రేరియన్ కూతురట, దానికి అవార్డు వచ్చింది. ఇదే అవార్డు మన స్కూల్ పిల్లలకు వచ్చుంటే బాగా పబ్లిసిటీ చేసి అదరగొట్టేసి ఉండేవాడిని.
సార్, ఇప్పుడు అది మన స్కూల్ అవార్డే సార్.
తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసి భూమికని కళ్లల్లో పెట్టుకుని చూసుకున్న గణేశం ఆ రోజు తన ఉన్న ఉత్సాహంలో భూమిక డిస్టర్బ్డ్గా ఉన్న విషయాన్ని గుర్తించలేకపోయాడు.
Bhumika, Bhumika, బంగారు తల్లి, ఎక్కడున్నావు? ఎక్కడున్నావు తల్లి? నేను ఎన్ని చోట్ల వెతికానో తెలుసా? ఒక గుడ్ న్యూస్, మన స్కూల్లో నిన్ను చేర్చుకున్నారు. మన ప్రిన్సిపల్ సారే హెల్ప్ చేశారు. ఆయన లేకపోతే ఇది జరిగేదే కాదు. అందుకే మనం వెళ్ళి ఆయనకి స్వీట్స్ ఇచ్చి thanks చెప్పేసి వద్దాం. రారా బంగారం. భూమిక, ఎప్పుడు బొమ్మలు గీస్తూనే ఉంటావా? రామ్మా వెళ్దాం. చెప్పేది నువ్వు వినట్లేదమ్మా. ఇలా చూడు, సార్కి thanks చెప్పాలి కదా, అదే కదా మేనస్, అది గుడ్ మేనస్ కదా. ఏది ఆ బ్రష్ ఎలాగివ్వు. ఇక చాలు, ఎప్పుడు బొమ్మలు గీస్తూనే ఉంటావు. రా మనం వెళ్ళి సార్కి thanks చెప్పేసి వద్దాం. ఓకే గుడ్ గర్ల్, రారా బంగారం, పద.
ఆ తర్వాత ఏం జరిగిందో సరిగ్గా తెలీదు. ఆ రోజు బయటికి వెళ్లిన భూమిక శవంగానే ఇంటికి తిరిగొచ్చింది.
గణేశం boomika మరణం గురించి అస్సలు మాట్లాడలేదు. కూతుర్ని పోగొట్టుకుని ఎంతో దుఃఖంలో ఉన్న అతన్ని మేం కూడా ఏమీ అడగదలుచుకోలేదు.
అయ్యో,
అక్కా,
ఏంటి?
నాకు ఒక థాట్ వచ్చింది.
ఏంటి?
ఒకవేళ ఆ స్కూల్ ఇదేనేమో.
అయ్యో,
ఇక్కడ మిగిలిన బిట్ న్యూస్లని బట్టి చూస్తే boomika చావు వెనుక దారుణమైన సంఘటనలు జరుగుంటాయనిపిస్తోంది. వీటిలోని డేట్స్ అన్నిటినీ క్యాల్కులేట్ చేసి చూస్తే కొన్ని నెలల వ్యవధిలోనే స్కూల్ మొత్తాన్ని మూసేసినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత కొద్ది నెలల్లోనే ఆ స్కూల్ చుట్టుపక్కలున్న ఇళ్లన్నీ ఖాళీ అయిపోయి ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఆ స్కూలు మొత్తం రోస్యార్డ్ వ్యాలీ boomika చనిపోయిన 6 నెలల్లోపే పూర్తిగా నిర్మానుష్యంగా తయారయ్యి దట్టమైన అడవిగా మారిపోయిందని చెప్పొచ్చు. అసలు ఏం జరుగుంటుంది?
నన్ను వదిలేయ్, నేను వెళ్ళిపోతాను ప్లీజ్.
ఓవర్గా మాట్లాడుతున్నావు, కొట్టానంటే పళ్ళన్నీ రాలిపోతాయి.
అత్తి రా. Aditi, don't panic. Breathe in, breathe out. Breathe in, breathe out. అంత సరి అయిపోతుంది. Breathe in.
ఏయ్, పోవే, ఇదంతా నీ వల్లే. నువ్వు ఈ దరిద్రపు ఫోన్ తీసుకురాకపోతే ఇలా జరుగుండేదా?
అదితి,
ఏంట్రా అలాగే మాట్లాడతాను, ఇదొక mental. Breathe in breathe out అట. పోవే.
చెప్తే వినవా?
ఏయ్ గౌతమ్, బుద్ధి లేదా? ఆడపిల్ల మీద చేయి చేసుకుంటావేంటి?
Gautam, this is unfair. ఏమనుకున్నావు నీ మనసులో? Leave it Aditi, it's okay, leave it.
కొట్రా కొట్టు, నన్ను కొట్టి చంపేయడానికేగా ఇక్కడికి తీసుకొచ్చావు. నీ గురించి నాకు బాగా తెలుసు. నువ్వు డబ్బు కోసం ఏ లెవెల్ కైనా దిగజారుతావు. నన్ను చంపేసి ఆస్తి మొత్తం కొట్టేయాలనిగా నీ ప్లాన్.
అవునే, మన అబ్బాయి ఇద్దరికి కోట్లకు దాస్తి కూడబెట్టిపోయాడు. నిన్ను చంపేసి ఆస్తి మొత్తం తీసుకోవాలన్నదే నా ప్లాన్. ఊరు మొత్తం అప్పులు చేస్తాడు. కావాలంటే సగం అప్పుని నీ తల మీద మోసుకుని ఎక్కడికైనా పోవే.
ఏమన్నావురా? ఏమన్నా? మన నాన్నని మర్యాద లేకుండా మాట్లాడతావా?
Aditi, నా మాట విను, రా అదితి.
ఆయన చనిపోయారన్న ధైర్యంతోనేగా మాట్లాడుతున్నావు.
ఓ రా అదితి.
ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారా, నిన్ను ఊరికే వదిలిపెట్టరు.
ఏ, ఆడు కిందన్నప్పుడే ఏది సరిగా చూసి చావలేదు.
హే, మాట్లాడుతూ please.
Gautam, it's getting serious. ఈ చోటు నుంచి ఎందుకు అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారో మనకింకా ఏ వివరమూ తెలీదు. అండ్ మనం కూడా ఇప్పుడు ఈ చోటే ఉన్నాం.
భూమికకి ఏం జరిగిందో తెలియకుండా.
గౌతమ్, తనకి తెలిసినా కూడా తనేం చెప్పలేదు. నా మాట విను గౌతమ్. తన కోరిక ఏమిటో తెలుసుకుని దాన్ని పూర్తి చేసి ఇక్కడి నుంచి తప్పించుకోవడమే తెలివైన పని.
సరే.
గాయత్రి, ఇట్రా, ఫోన్ ఇవ్వు. ఈ మెసేజ్ చూడు. B block, second floor.